హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా గుడ్ మార్నింగ్. అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ విజయదశమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మరి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు విజయదశమి మరి మరి హాలిడేస్ని ఎలా గడపబోతున్నారు ఫ్రెండ్స్? మీరు ఏ ఊరు వెళ్ళబోతున్నారు అన్ని కామెంట్ చేయండి. మన వీడియోస్ మీకు నచ్చితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లాస్ట్ వరకు చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోని సపోర్ట్ చేయండి అందరిలాగానే. హాయ్ ఫ్రెండ్స్, మరొకసారి మీ అందరికీ మరి దసరా శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు మా మిస్సెస్ మా పిల్లలైతే వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి అయితే వెళ్ళబోతున్నారు ఫ్రెండ్స్. మీకు ఆ విశేషాలు అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ కూడా ఈ దసరా సెలవులు అయితే హ్యాపీగా జరుపుకోండి ఫ్రెండ్స్. ఈ పది రోజులు కూడా హ్యాపీగా జరుపుకుని మీ వాళ్ళ అమ్మమ్మ ఇంటికి అయితేనేమండి, ఎక్కడికైతేనేమండి హ్యాపీగా తిరిగి మరి ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. Bag ready. Sunitha ఏంటి పిల్ల ఆధార్ కార్డు కనపడిందా? ఆధార్ కార్డు కనపడిందా? మరి ఎక్కడ పెట్టావు? ఆద్య ఏడకే చెప్పు.
ఏలూరు ఏలూరు
ఎడగుండి చెప్పు నీట్గా. ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు వెళ్ళి. ఏయ్
ఏలూరు ఏలూరు.
ఏలూరు ఎందుకు?
చలని
ఏంటి ఇటు చూసి కెమెరా చూసి చెప్పు.
సెలవులు ఇచ్చానని
ఇటు వచ్చి ఇటుగా చెప్తా చూడు మింగేనా
దసరా హాలిడేస్ ఇచ్చారు,
మింగేశాయి.
దసరా హాలిడేస్ ఇచ్చారు డాడీ అని.
దసరా
ఏంటి తస్స ఏంటి
ఏయ్
నీట్గా చెప్పు. ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి విషయం చెప్పు.
దసరా వాడేసిచ్చారు
ఏంటి
దసరా వాడేసిచ్చారు.
దసరా హాలిడేస్ అంటాం వస్తలేదేంటి? ఏంటి ఇలాగొచ్చాను కెమెరా ముందుకి పిచ్చి మొహం పెట్టుకుని వీడియో సెన్స్ లేదు అసలు, ఎందుకు వేస్ట్. ఎక్కడికే ఇప్పుడు చెప్పు నువ్వు. నువ్వు చెప్పు ఎక్కడికి వెళ్తున్నావు, ఎప్పుడు వస్తావు ఏంటి నువ్వు చెప్పు. ఏంటి వంగున్నావేంటి లిగు? నువ్వు చెప్పు
ఏంటి ఊరు?
ఎక్కడికి వెళ్తున్నావు? ఊరు ఊరు ఏ ఊరు?
ఏమో మరి
ఏంటి దాంట్లో దూరుతున్నా?
నువ్వు
మంచి ఎంత చక్కగా చేస్తున్నారు వీడియోలు, అంతు లేదు పంతు లేదు.
నువ్వు అనేదాన్ని నాకు నవ్వొస్తుందా?
నవ్వు వస్తుందా?
నీవే బాబు నేను
నేను మంచి హ్యాపీగా ఉన్నామంటే ఊరు వెళ్తున్నామని నోట్లో పెట్టేసింది మళ్ళీ పిచ్చిది. నోట్లో అయ్యే నాలుగు అడ్డం కరిచి అంత పిచ్చిది. ఓయ్ నిన్ను చూపించకూడదమ్మా యూట్యూబ్, నిన్ను చూపించకూడదు యూట్యూబ్ బోర్డు. మళ్ళీ యూట్యూబ్ బోర్డు నిన్ను చూపిస్తే మళ్ళీ
బాగుందా అను.
బాగుందా వద్దలే.
బిడ్డనే పంపిస్తా
ఏంటి చెప్పు ఇప్పుడు, చెప్పు
ఎవరు?
చెప్పు ఇప్పుడు.
ఎవరో గిన్నెలో కోడిగుడ్లు బాగోలేదు వండుకో పడే అంటున్నా.
నువ్వే
One three four.
నువ్వెందుకు పాడేలే?